హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయకండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఈ వీడియో ఎందుకు చేస్తూ ఉన్నాను అంటే, మిరప పంటలో ప్రజెంట్ ఏదైతే ఉందో రీసెంట్గా జల్లులు కురిశాయి, ఒక గత 2-3 రోజుల నుంచి మబ్బులు ఉన్నాయి, వాతావరణంలో మార్పు చేర్పులు వచ్చేసాయి. దీనికి గాను రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? చాలా ఏరియాస్లో నల్లి అండ్ నల్ల తామర అటాక్ అయిపోయింది. ఒక్కసారి మీరు ఎవరైనా గమనించిన రైతులు ఉంటే ఎక్కడైతే ఉందో పరకాల సరౌండింగ్స్, వరంగల్ కానీ, ఖమ్మం కానీ, మహబూబాబాద్ కానీ, నల్గొండ, సూర్యాపేట జిల్లాలు కానీ, ఈవెన్ గుంటూరు, ప్రకాశం, అలాగే కృష్ణా జిల్లాలు కానీ ఆల్రెడీ ఇటు పైరోకి ఏదైతే ఉందో రాయలసీమ సెగ్మెంట్లో ఆల్రెడీ నల్లి నల్ల తామర ఉంది, వాళ్ళు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు, స్ప్రే చేసుకుంటున్నారు, రికవరీ చేస్తున్నారు. బట్ ఇటు సైడు ఈ ఏదైతే ఉందో తెలంగాణ అండ్ ఆంధ్ర ప్రాంతంలో ఈ నల్లి నల్ల తామర అటాక్ కావడానికి రీజన్ ఏంటి అని అంటే, రీసెంట్గా ఏదైతే వచ్చినటువంటి తుఫాను, ఆ తుఫాన్ ఎఫెక్ట్ వలన వచ్చినటువంటి మబ్బు, ఆ వర్షాలకి ఈ నల్లి నల్లి తామర అనేది ఎక్కువ అటాక్ అయిపోయింది. సో దీని గురించి మనం ఈ వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందాము. దానితో పాటు సెకండ్ క్రాప్ సెట్టింగ్ ఎలా చేసుకోవాలి, ఫస్ట్ క్రాప్ సెట్టింగ్ ఎలా చేసుకోవాలి, దానితో పాటు ఎలాంటి ఫంగిసైడ్ స్ప్రే చేయాలి ఈ టైంలో, అలాగే దీనితో పాటు నెక్స్ట్ 120 నుంచి 130, 140 రోజుల వరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకొని ఇంకో స్టెప్ కాప్ సెట్ చేసుకోవాలనే దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందాము. సో చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు కంపల్సరీగా ఒక లైక్ అయితే చేయండి. ఖచ్చితంగా ఒక 3000 లైక్స్ అనేది రీచ్ కావాలి ఈ వీడియో. ఎందుకు అనంటే ప్రతి రైతు మిత్రుడికి రీచ్ అవ్వాలి ఈ వీడియో ఖచ్చితంగా, అందుకని చెప్పేసి చెప్తా ఉన్నాను. సో ఖచ్చితంగా చూస్తున్న ప్రతి రైతు మిత్రుడు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఉందో గత 3-4 రోజుల నుంచి, ఒక 5-6 రోజుల నుంచి ఏదైతే ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉందో, వాస్తవంగా తుఫాను తీరం దాటిపోయి 3 రోజులు అవుతా ఉంది, 4 రోజులు అవుతా ఉంది. బట్ ఈ ఎఫెక్ట్ అనేది ఇంకా కనిపిస్తూ ఉంది. నిన్న చాలా ఏరియాస్లో జల్లులు పడ్డాయి, అలాగే మబ్బులు ఉన్నాయి. ఈ మబ్బులకి ఈ నల్ల తామర ఉధృతి అనేది మిరప పంటలో పెరుగుతూ ఉంది. మీరు ఒక్కసారి వెళ్ళి మీ మిరప పంటలో పూతలో గమనించండి, నల్ల తామర పురుగులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి ప్రజెంటు. సో ఈ నల్ల తామర పురుగులు కనిపిస్తే, నల్లి కనిపిస్తే ఎలాంటి మందులు స్ప్రే చేయాలి, ఒకవేళ ఈ నల్లి నల్ల తామర లేకుంటే ఎలాంటి మందులు స్ప్రే చేయాలి అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఎవరైతే నల్ల తామర పురుగులు కనిపిస్తూ ఉన్నాయో, నిన్నటి వరకు మీరు ఏం డోసులు స్ప్రే చేసినా కూడా ఒకసారి పక్కన పెట్టండి. నిన్నటి వరకు డోసులు వేరు, ఇప్పటి నుంచి డోసులు వేరు. ఇప్పటి నుంచి అంటే నల్లి నల్ల తామర వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళకి యథావిధిగా కొనసాగించండి. అయితే ఈ నల్లి నల్ల తామర కనిపిస్తూ ఉంది కనుక ప్రజెంట్ మిరప పంటలో ఈ నల్లిని నల్ల తామరని రెండింటిని సమర్థవంతంగా క్లీన్ చేయాలి, అవి లేకుండా మిరప పంటని ఎఫెక్టివ్ చేయకుండా కాపాడుకోవాలి అని చెప్పేసి అంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి గోద్రేజ్ వాళ్ళది గ్రాసియా అండ్ హనాబీ స్ప్రే చేయండి. అన్న నేను 10 రోజుల క్రితమే స్ప్రే చేశాను కన్నా మళ్ళీ చేయాలా అంటే చేయాలి.
ఎందుకు అంటే నువ్వు 10 రోజుల క్రితం స్ప్రే చేసినప్పుడు నల్లి నల్ల తామర లేదు. ఆ టైంలో మనము తోట నీట్గా ఉండాలి, ఎలాంటి ముడత రాకూడదు, నల్ల తామర పురుగులు కానీ తామర పురుగులు కానీ ఉన్నా క్లీన్ అయ్యి కాపు సెట్ అవ్వాలని చెప్పి స్ప్రే చేసాము. బట్ ఇప్పుడు నల్లి ఉధృతి అనేది వస్తుంది కనుక, ఇప్పుడు తుఫాన్ వస్తుందని ఎవరు కలలు కనలేదు, తుఫాన్ వచ్చింది, దాని ఎఫెక్ట్ ఇంతవరకు ఉంటుందని చెప్పేసి ఎవరు కలలు కనలేదు, వచ్చింది. వచ్చినప్పుడు మనము కాలానుగుణంగా మనం ఖచ్చితంగా దాన్ని ఎదుర్కొంటూ ముందుకెళ్ళాలి. అందులో భాగంగా ఇప్పుడు ఏదైతే నల్ల తామర నల్లి వచ్చిందో దీనికి గాను మనము ఖచ్చితంగా ఒకసారి గ్రాసియా అండ్ హనాబీ స్ప్రే చేయాలి. ఈ గ్రాసియా అండ్ హనాబీ మనకి గ్రాసియాలో ఫ్లూక్సామెటామైడ్ ఉంటుంది, దాంతోపాటు హనాబీలో మనకు పైరిడాబైన్ ఉంటుంది. ఈ రెండు టెక్నికల్స్ కనుక కలిసినట్లయితే ఈ పూతలో ఉన్నటువంటి ఏదైతే నల్ల తామర పురుగులు, దానితో పాటు ఏదైతే కొనలు మార్చేస్తూ ఉంటుందో ఎర్రనల్లి, ఈ రెండు సమర్థవంతంగా క్లీన్ అవుతాయి. ఇది మీరు 100కి 100% రాసి పెట్టుకోండి. ఇది నల్లి ఏదైతే ఉందో తీవ్రతను బట్టి, ఒకవేళ హెవీ నల్లి ఉందనుకోండి, ఇప్పుడు పూతలో ఒక 4, 5, 6, 7 అలా కనిపిస్తూ ఉందనుకో, ఈ ఒక డోస్కి క్లీన్ అయింది. కానీ మీరు మరీ హెవీగా ఉంది, పూత మొత్తం నిండిపోయి ఉంది, ఒక్క దాంట్లో 30, 40, 50 ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటే అప్పుడు 2 డోసులు స్ప్రే చేయాల్సి వస్తుంది. ఒకటి మీరు అలెక్టోసీజ్మేట్ కూడా చేయాల్సి వస్తుంది. అంటే హెవీ ఉంటే, లైట్గా ఉంటేనేమో గ్రాసియా హనాబీతో సెట్ అయిపోద్ది. ఆ తర్వాత మీరు గ్రాసియా హనాబీ స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ అలెక్సా 5G కనుక చేయగలిగినట్లయితే ఈ ఏదైతే నల్లి నల్ల తామర పురుగులు రెండు అటాక్స్ ఉన్నాయో వీటి వలన ఏదైతే కొంచెం ఈ నల్ల తామర ఏం చేస్తుంది, మనకు ఆకు కింది భాగంలో చేరిపోయి ఆకుల్ని మొత్తం గీకేస్తూ ఉంటుంది. ఆకు ఏదైతే ఉందో ఇంత ముందు ఉన్నంత నీట్గా ఉండదు, మొత్తం ముదురు ముదురు అయిపోతూ ఉంటుంది, ముడత వచ్చేస్తూ ఉంటుంది, ఆగమాగం అయిపోద్ది. అలాగే ఈ ఎర్రనల్లి ఏం చేస్తుంది, పైన కొనలు మార్చేస్తూ ఉంటుంది. మీరు మీ చుట్టూ చేను చుట్టూ ఒక 2-3 సార్లు చూసినట్టయితే మొత్తం ఎర్రగా అయిపోతూ ఉంటాయి. లోపల ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది, కొస కొస సార్లకేమో ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్లో మీరు గ్రాసియా హనాబీ ఒకసారి స్ప్రే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు అలెక్సా 5G కనుక చేసుకోగలిగినట్లయితే ఇది వచ్చేసి ఎర్రనల్లి మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎర్రనల్లి మేజర్గా ఎర్రనల్లి పసుపచ్చ కలర్ నల్లి మీద ఈ కొనలు మార్చేస్తూ ఉన్న దాన్ని మొత్తం క్లీన్ చేసుకుంటూ వస్తుంది. ఏదైతే ఉందో నల్లతామర నల్లికి మొత్తం చైన్ ఆగమైపోయిందో ఆ ఆగమైన చైన్ని ఒకవేళ కాకున్నా కూడా ఏదైతే ఉందో నల్లిని క్లీన్ చేయాలి. పై ముడత కింది ముడత ఇప్పుడు వచ్చే అవకాశాలు దాదాపు ఉంటాయి కనుక దాన్ని క్లీన్ చేయాలి. దానితో పాటు ఎర్రనల్లి మొత్తం క్లీన్ అయిపోయి మంచి గ్రోత్ రావాలి, వచ్చిన గ్రోత్కి ఇమ్మీడియట్గా ఫ్లవర్ కావాలి అని చెప్పేసి అంటే ఒకసారి గ్రాసియా హనాబి, ఒకసారి అలెక్సా 5G spray చేసుకోండి. ఒకవేళ నల్లి విపరీతంగా ఉంది, నల్లతామర విపరీతంగా ఉంది, గ్రాసియా హనాబికి కంట్రోల్ కాలేదు అన్నా అని చెప్పేసి అనుకుంటే ఇంకో డోసుకు వచ్చేసి మీరు అలాక్టోసీజ్మైట్ స్ప్రే చేయండి. ఇది హెవీ ఉన్న వాళ్ళకి. ఈ అలాక్టోసీజ్మైట్ అనేది ఫస్ట్ గ్రాసియా హనాబి చేస్తాము, ఆ తర్వాత 4 రోజులకి అలాక్టోసీజ్మైట్ చేస్తాము హెవీ నల్లి ఉంటే. ఆ తర్వాత మూడో డోసుకు వచ్చేసి మనం ఏం చేస్తాము అంటే ఏదైతే ఉందో అలెక్సా అండ్ 5G spray చేస్తాము. ఈ అలెక్సా 5G ఎందుకు స్ప్రే చేస్తాము, ఏదైతే ఉందో ఈ హెవీ నల్లి నల్ల తామర వచ్చిన దానికి మొత్తం కొనలు మాడిపోయి ఉంటాయి, ఏదైతే ఉందో గ్రోతింగ్ ఆగిపోయి ఉంటుంది, దానితో పాటు పై ముడత కింది ముడత వచ్చేస్తూ ఉంటుంది కనుక ఈ రెండు మందులు స్ప్రే చేసిన తర్వాత గ్రాసియా హనాబి, ఆ తర్వాత లాక్టోసీజ్మైట్, నెక్స్ట్ డోస్ కనుక అలెక్సా 5G పడిపోతే తోట ఏదైతే కొనలు మాడిపోయిందో, తోట ఏదైతే గ్రోతింగ్ ఆగిపోయిందో, తోట ఏదైతే ఆకు కింది భాగం మొత్తం గీకేస్తూ ఉందో వీటన్నిటిని క్లీన్ చేసుకుంటూ వస్తుంది, కడిగేస్తూ ఉంటుంది, మొత్తం నీట్గా వస్తూ ఉంటుంది, ఇస్త్రీ చేసినట్టు వస్తుంది. ఇమ్మీడియట్గా గ్రోత్ వచ్చి పూతను పట్టుకొస్తూ ఉంటుంది. ఇక్కడ ఎక్కడ మనం గ్రోత్ను ఆపకూడదు, పూతని ఆపకూడదు. ఆపినామంటే ఖచ్చితంగా ఒక 20 రోజులు వెనకబడ్డట్టే, ఒక 4-5 క్వింటాలు లాస్ అయినట్టే సింపుల్గా చెప్పాలంటే. అసలే రేట్లు తక్కువ ఉన్నాయి, మళ్ళీ దిగుబడి విషయంలో కాంప్రమైజ్ అయినామనుకోండి రైతులకు నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక ఖచ్చితంగా ఆ ఏదైతే ఉందో కాప్ సెట్టింగ్ అనేది మనం పెంచుకుంటూ వెళ్ళిపోవాలి. నిన్న ఒక వీడియో చూసుంటారు మీరు, ఏదైతే ఉందో బాపురం విలేజ్లో ఒక రైతు ఎవరైతే ఉన్నారో బ్రహ్మచారి శివ అని చెప్పేసి ఇద్దరు అన్నదమ్ములు, 3 ఎకరాల మిరప పంట, నాకు ఇక్కడికి ఉంది మిరప పంట, కాపు సెట్టింగ్ మామూలుగా లేదు. నేను ఒక దగ్గర ఉండి వీడియో తీసి చూపెట్టాను, కానీ తర్వాత వేరే దగ్గరికి వెళ్ళాము, కాపు సెట్టింగ్ మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. కాపు సెట్టింగ్ కింద పైన పూతకు పూతే, దాంతోపాటు ఎక్సలెంట్ గ్రోతింగ్, ఎక్సలెంట్ ఏదైతే ఉందో పూత కాస్త పిందెగా మారిపోతూ ఉంది. ఇంత బ్రహ్మాండంగా రావడానికి ఆ రైతు చెప్పాడు కదా, ఒకసారి అలెక్సా 5G, ఒకసారి గ్రాసియా, ఒకసారి మళ్ళీ సఫారీ, ఒకసారి డెలిగేటు, మీరు చెప్పినట్టే డోస్ టు డోస్ స్ప్రే చేసుకుంటూ వస్తున్నానన్న, అందుకనే నాకు ఇంత బ్రహ్మాండంగా ఉంది, చైన్ ఇంతవరకు వచ్చింది, ఇంత కాపు సెట్ అయింది, 40 క్వింటాలు నేను ఖచ్చితంగా తీయగలను అని చెప్పేసి ఆ రైతు అంత ధైర్యంగా చెప్తా ఉన్నాడు. అలాంటి మిరప పంటలో 40 క్వింటాలు కాలేదంటే ఇక ఎలాంటి మిరప పంటలో కూడా 40 క్వింటాలు అసాధ్యం అసలు. 100% అవ్వాలి అందులో, అంత బ్రహ్మాండంగా ఉంది చేను. 3 ఎకరాలు ఈ కొస రోడ్డు బెట్టు నుంచి ఆ కొస వరకు 3 ఎకరాలు చూస్తే ఎక్కడ కూడా ఏమాత్రం తోట చిన్నగా లేదు, ఎక్సలెంట్ కాపు సెట్టింగ్, ఎక్కడ గ్రోత్ తక్కువ లేదు, గ్రోత్కు గ్రోతే ఉంది, కాపుకు కాపే ఉంది, కింద పండే కాయ పండుతూనే ఉంది, పైన వచ్చే పూత మొత్తం కాయగా మారిపోతూ ఉంది, పండు కాయ పిందే పూత అలా ఉంది. మిరప పంటని అలా ఉంచుకోవాలి, అలా ఉంచుకోగలిగితేనే బ్రహ్మాండమైన కాపు సెట్ అనేది జరుగుద్ది అది. సో ఇలా జరగాలి అంటే మీకు ఈ నల్లి నల్ల తామర అటాక్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఒకసారి మీరు గ్రాసియా హనాబి చేసుకోండి, ఆ తర్వాత అలెక్సా 5G చేసుకోండి. హెవీ నల్ల తామర ఉందంటే అప్పుడు ఒకసారి గ్రాసియా హనాబి, ఆ తర్వాత అలెక్టోసీజ్మేటు, ఆ తర్వాత అలెక్సా 5G ఇలా స్ప్రే చేయండి. ఇలా కనుక మీరు స్టెప్ బై స్టెప్ చేసుకోగలిగితే నల్లి నల్ల తామర మీ మిరప పంటని ఏమీ చేయలేదు, రాసి పెట్టుకోండి 100కి 100%. ఈ 3 స్ప్రే చేసినా కూడా అలానే ఉంది నా చేను అని చెప్పేసి అంటే నాకు ఫోన్ చేయండి ఒకసారి, అస్సలు ఉండదు. మీరు కావాలంటే మీ ఒకసారి ఫోటో తీసుకోండి, ఈ 2-3 డోసులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫోటో తీసుకొని చూసుకోండి, చాలా వ్యత్యాసం ఉంటుంది. ఈ నల్లి నల్ల తామర పురుగులు అనేటివి వీటిని మించిన డోసెస్ లేవు, వీటిని మించిన డోసెస్ లేవు, ఇప్పటి వరకు అయితే రాలేదు, నాకు తెలిసి రావు కూడా ఈ సంవత్సరానికి. నెక్స్ట్ ఇయర్ ఏమన్నా కొత్త మాలిక్యూల్స్ వస్తే నేను చెప్పలేను, వస్తే గ్యారంటీగా నేను ముందే చెప్పేస్తాను, అందులో నో డౌట్.
ఆ తర్వాత ఎవరైతే రైతులు ఉన్నారో కాప్ సెట్టింగ్ చేసుకోవాలి అని చెప్పేసి ఇప్పుడు మ్యాక్సిమం అందరం కాప్ సెట్టింగ్లోనే ఉన్నాము. అలాగే ఈ టైంలో ఎవరైతే ఉన్నారో రైతులు ఈ డోసెస్ స్ప్రే చేస్తున్న మిడిల్లో కంపల్సరీగా ఒక టెక్నికల్ అనేది స్ప్రే చేయండి. ఏ టెక్నికల్ అంటే ఏది? ఫంగిసైడ్. ఈ ఫంగిసైడ్ ఎందుకు స్ప్రే చేయాలి అని అంటే ఈ టైంలో ఈ వస్తున్నటువంటి మబ్బులకి అలాగే వస్తున్నటువంటి తేమకి ఈ టెంపరేచర్ ఎప్పుడైతే మన టెంపరేచరు 10 డిగ్రీలు నైట్ మీరు చూసుకున్నట్టయితే ఖచ్చితంగా 10, 15, 20 డిగ్రీల లోపే ఉంటుంది. ఇలాంటి క్రమంలో పండాకు బూడిద తెగులు అధికంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. దానికి ఈ పడ్డటువంటి చినుకులు, దానికి వస్తున్నటువంటి ఏదైతే ఉందో మబ్బులు ఇంకా సహకరిస్తూ ఉంటాయి. ఈ క్రమంలో ఖచ్చితంగా ఈ ఫంగిసైడ్ అనేది మనం ఒకసారి స్ప్రే చేయాలి. అది ఏది చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కనుక అనుకున్నట్లయితే మీరు బిఎస్ఎఫ్ వాళ్ళది ఎసిబ్రో కానీ, లేదు అనుకుంటే ఏదైతే ఉందో మనకి హబికి అని చెప్పేసి మార్కెట్లో దొరుకుతుంది. సబ్జెక్ట్ టు కరెక్షన్, ఒకసారి అది కంపెనీ పేరు స్ట్రైక్ అవ్వట్లేదు, అదామానో సంథింగ్ ఉంటుంది, ఇది హబికి అని చెప్పేసి. ఈ హబికి కానీ లేదంటే బిఎస్ఎఫ్ వాళ్ళది ఎసిబ్రో కానీ ఈ టైంలో కనుక మీరు మన డోస్ టు డోస్ మనం స్ప్రే చేస్తున్నప్పుడు మిడిల్లో మనకి ఒక 3 రోజులు 6 రోజులు టైం దొరుకుతుంది. మనం ఇవాళ ఒక డోస్ అనుకున్నాము, స్ప్రే చేసాము, నెక్స్ట్ 3 రోజులకి మీరు ఎసిబ్రో కానీ హబికి కానీ స్ప్రే చేయండి. ఈ టైంలో మీరు కనుక వస్తేనే చూద్దాంలే రాలేదు కదా నా దాంట్లో అనుకుంటే వచ్చిన తర్వాత ఏమీ చేయలేం, గుర్తుపెట్టుకోండి. మీరు ఫంగస్ వచ్చిన తర్వాత లేదంటే ఈ బూడిద తెగులు వచ్చిన తర్వాత మీరు ఏమి చేయలేరు. వచ్చిన దాన్ని ఏ మందు కూడా కంట్రోల్లో పెట్టదు. ఆ తోట అక్కడికే గ్రోత్ ఆగిపోద్ది, ఆ తోట అక్కడికే ఆగిపోద్ది. మీ గ్రోత్ రాదు, పూత రాదు. మళ్ళీ ఫోన్లు చేస్తూ ఉంటారు, మెసేజ్లు పెడతా ఉంటారు, అన్న పండాకు వచ్చిందన్నా లేదంటే బూడిద తెగులు వచ్చిందన్నా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇలా జరగకుండా ఉండాలి అంటే మీరు నల్లి రాని, నల్ల తామర రాని, పూత కాప్ సెట్టింగ్ మందులు స్ప్రే చేయని ఏదైనా చేసుకోండి. కానీ ఈ మిడిల్లో మీరు డోస్కి డోస్కి మధ్యలో 6 రోజులు గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ ఫంగిసైడ్ స్ప్రే చేయండి. అది హబికి కానీ లేదంటే ఎసిబ్రో కానీ, ఈ రెండిట్లో ఏదో ఒక ఫంగిసైడ్ స్ప్రే చేయండి. గ్యారంటీగా స్ప్రే చేయాలి. చేస్తేనే మీ మిరప పంట బాగుంటుంది. మళ్ళీ తర్వాత నువ్వు చెప్పలేదుగా అన్నా అని చెప్పేసి నన్ను చెప్పొద్దు. నేను స్ప్రే చేయించుకుంటా, నేను చెప్పేస్తా మా వాళ్ళకి, మీరు స్ప్రే చేయండి, మూడో రోజు చేయండి అని చెప్పేసి చెప్పేస్తా నేను. మీరు కూడా చేయండి కంపల్సరీ. ఒకవేళ కాయమచ్చ కనుక ఉన్నట్లయితే ఆర్మచూరా స్ప్రే చేయండి. లేదు పండాకు తెగులు బూడిద తెగులే వస్తుంది అని చెప్పేసి అనుకుంటే ఈ ఎసిబ్రో కానీ హబికి కానీ స్ప్రే చేయండి. లేదు బ్రదర్ అయినా కొట్టాలా అంటే స్ప్రే చేయాలి ఒకసారి, తప్పదు మరి. చేయకుంటే మాత్రం తర్వాత ఇబ్బందులు పడతారు. అది మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలను. ఆ తర్వాత నెక్స్ట్ కాప్ సెట్ చేసుకోవాలి. ఆల్రెడీ కాప్ సెట్టింగ్లోనే ఉంది, సెట్ అవుతూనే ఉంది, అయినా కూడా మనకు అది సరిపోదు.
మన మిరప పంటలు దాదాపు 90 నుంచి 120 130 రోజుల మధ్యలో ఉన్నాయి. ఇప్పుడు ఈ టైంలో ఆల్రెడీ వస్తున్నటువంటి కాపు సెట్ అవుతా ఉంది. మనం ఆల్రెడీ కాపు సెట్టింగ్ కోసం ఏం చేసాము, ఒకసారి అలెక్సా 5G చేసాము, ఆ తర్వాత గ్రాసియా, ఆ తర్వాత సఫారీ, ఆ తర్వాత మొన్న డెలిగేట్ చేసాము. సఫారీకి ఎలాంటి రిజల్ట్ వచ్చిందో ఆల్రెడీ నేను చూపించాను మీకు వీడియోలో క్లియర్ కట్గా. నా చైన్ మొత్తం ఎక్కడెక్కడైతే నేను వీడియో తీస్తూ ఉంటానో ఆ సరౌండింగ్లో పూత ఎట్లా వస్తూ ఉంది, ఆ వస్తున్నటువంటి పూత పిన్నిసు మాదిరిగా ఎట్లా కాయగా మారుతూ ఉంది, కింద కాయ ఎలా వస్తూ ఉంది అనేది క్లియర్గా చూపెట్టడం జరిగింది. అలాగే నిన్న బ్రహ్మచారి అనే రైతు ఎవరైతే ఉన్నారో ఆయన వీడియో కూడా పెట్టడం జరిగింది. ఆయన వీడియో ఎంత బ్రహ్మాండంగా ఉంది అసలు. ఆ చైన్ అయితే నాకు అక్కడి నుంచి రాబుద్ది కాలేదబ్బా, నిజంగా వాస్తవంగా చెప్తున్నా. ఆ ఇద్దరు అన్నదమ్ములు అయితే భలే చేస్తూ ఉన్నారు వ్యవసాయం. నాకు ముచ్చటేసింది వాళ్ళని చూస్తూ ఉంటే. ఆ తమ్ముళ్ళకు నాకు తెలిసి 22-23 సంవత్సరాలు ఉంటాయి, కానీ ఇంత బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు వ్యవసాయం. అంటే చూడండి ఒకసారి వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఎలా ఉందో, ఒకసారి వాళ్ళ వీడియోలో ఏం మాట్లాడారో ఒకసారి చూడండి. అవే కాదు, ఇంకా నా దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి, నెక్స్ట్ వస్తూనే ఉంటాయి, రేపు ఎల్లుండి ఆవులెల్లుండి. చూడండి ఒకసారి. ఓన్లీ నేను మాట్లాడిన వీడియోలో, నా తోటలో ఉన్న వీడియోలో కాదు చూడడము, మీరు రైతులకు నేను రైతులకు సంబంధించిన వీడియోలు పెడతా ఉంటాను కదా, ఆ వీడియోలు చూడండి. ఆ వీడియోలు చూస్తే మీకు అందులో నుంచి కూడా ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏం చేస్తే ఎలా వచ్చింది పంట అనేది తెలుసుద్ది. ఓన్లీ బిచ్చునాయక్ మాట్లాడితేనే మేము చూస్తాము, రైతులు ఏం చూస్తాములే అని చెప్పేసి అనుకుంటే మీరు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవుతారు. మీరు అవి చూడకుండా నాకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ మీకోసం నేను అంత దూరం వెళ్ళి ఇలా బాగుంది, ఇలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఒక వీడియో చేస్తూ ఉన్నప్పుడు మీరు చూడండి, మీకంటూ ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, అదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే కాప్ సెట్టింగ్. ఈ టైంలో ఈ 90 రోజుల నుంచి 100 రోజుల నుంచి మనం 120 130 రోజుల వరకు ఈ నల్లి నల్ల తామర కంట్రోల్ పెట్టుకున్న తర్వాత ఎలాంటి మందులు స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. మీరు కనుక ఈ టైంలో కనుక చూసుకున్నట్లయితే ఈ నల్లి నల్ల తామర వస్తూ ఉంది కదా, మనం ఒకసారి ఏమనుకున్నాము, గ్రాసియా హనాబి అనుకున్నాము, ఆ తర్వాత అలెక్సా 5G అనుకున్నాము. లేదా విపరీతంగా ఉంటే గ్రాసియా హనాబి, ఆ తర్వాత అలెక్టోసిజ్మేటో, ఆ తర్వాత అలెక్సా 5G అనుకున్నాము. ఇవి డోసులు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇమ్మీడియట్గా మీ మిరప పంటలో ఎక్సలెంట్ పూత, పూత అంటే మామూలు పూత కాదు, విపరీతమైన పూత రావాలి. ఇక్కడ గ్రోత్ అనేది ఆగకూడదు. ఆ గ్రోత్ని ఈ అలెక్సా 5G చేసిన తర్వాత, ఈ నల్లి నల్ల తామర అటాక్ తర్వాత ఈ అలెక్సా 5G మీ మిరప పంటని క్లీన్ చేసుకొచ్చిన తర్వాత, ఇస్త్రీ చేసినట్టు తీసుకొచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా నెక్స్ట్ మంచి గ్రోత్ కావాలి. ఆ గ్రోత్ ఎక్కడ ఆగకూడదు. అలాగే దానితో పాటు వస్తున్నటువంటి గ్రోత్కి మల్లెపూల వలె విపరీతమైన పూత రావాలి. అలా రావాలి అంటే 100కి 100% మీరు స్ప్రే చేయాల్సింది వారధి. ఆల్రెడీ ఇది లాస్ట్ ఇయర్ చాలామంది స్ప్రే చేస్తున్నారు. అంతకుముందు సంవత్సరం బాక్సర్ అనే పేరుతో కూడా మీరు స్ప్రే చేసి ఉన్నారు.
పేరే మారింది, మందేం మారలే. చాలా ఎక్సలెంట్ అంటే చాలా ఎక్సలెంట్ వారధి అనేది. సో ఇది మీరు స్ప్రే చేసిన ఒక వారం తర్వాత, మీరు స్ప్రే చేయక ముందుకు ఒక ఫోటో తీసుకోండి, స్ప్రే చేసిన ఒక వారం తర్వాత ఒక ఫోటో తీసుకోండి. మీ మిరప పంట ఎంత తేడా ఉంది, ఎంత పూత పిందె వస్తూ ఉంది, ఆ పూత ఎలా ఉందనేది మీరు ఉదయం 7-8 గంటలకు కనుక మీరు మిరప పంట దగ్గరికి వెళ్ళి చూసినట్లయితే ఏదైతే ఉందో మీ మిరప పంటలో మల్లెపూల తోట మనం మార్నింగ్ చూస్తే ఎంత నిగనిగలాడుతూ ఉంటుంది, అంత బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా అలా తీసుకొస్తుంది. సో మీరు ఈ ఏదైతే నల్లి నల్ల తామర అటాక్స్ ఉన్నాయో దాని తర్వాత మీరు కంట్రోల్లో పెట్టుకొని ఆ తర్వాత అలెక్సో 5G spray చేసుకొని నల్లిని మొత్తం క్లియర్ చేసుకున్న తర్వాత ఒకసారి వారధి స్ప్రే చేయండి. ఈ వారధి కనుక మీరు స్ప్రే చేసినట్లయితే 100కి 100% మీ మిరప పంటలో వచ్చేసి ఖచ్చితంగా చాలా బ్రహ్మాండమైన కాపు సెట్ అవ్వడానికి అవకాశం అయితే గ్యారంటీగా ఉంటుంది. అదైతే నేను 100% చెప్పగలను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒకసారి మీరు మధ్యలో దోమ మందు కూడా స్ప్రే చేసుకోవాలి. ఈ టైంలో ఈ వెదర్ అనేది మరీ హెవీ కూల్ ఉంది, అలాగే వాతావరణం చల్లగా ఉంది కనుక అక్కడక్కడ దోమ అటాక్ వలన ఈ ఏదైతే ఉందో వైరస్ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ వైరస్ స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కనుక ఎందుకు బ్రదర్ ఈ టైంలో వైరస్ వస్తాయనంటే దాదాపు రావు, వచ్చినా కూడా కంట్రోల్లోనే ఉంటాయి. బట్ ఈ టైంలో ఏదైతే ఉందో మీ మిరప పంటలో ఖచ్చితంగా మీరు 100కి 100% ఒకసారి లియోనిస్ అని చెప్పేసి ఒక టెక్నికల్ స్ప్రే చేసుకోండి. పారిజాత వాళ్ళది మార్కెట్లో దొరుకుతుంది, లేదా మనకు గోద్రేజ్ వాళ్ళది ప్రూడెన్స్ అని చెప్పేసి ఉంటుంది. మీరు లియోనిస్ కానీ లేదంటే ప్రూడెన్స్ కానీ ఈ రెండిట్లో ఏదైనా స్ప్రే చేసుకోవచ్చు. పైరిప్రాక్సిఫెన్, డైఫెన్థ్యూరాన్ రెండు కాంబినేషన్స్ ఉంటాయి, చాలా మంచి టెక్నికల్స్. పెగాసస్ కాంబినేషను, దాంతోపాటు లానో కాంబినేషను. లానో సుమిటోమో వాళ్ళది లానో అని చెప్పేసి ఉంటుంది, పైరిప్రాక్సిఫెన్ టెన్నిసీ ఉంటుంది. ఈ డైఫెన్థ్యూరాన్ అనేది అందరికీ తెలిసిందే, 25% ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్స్తో కూడినటువంటి ఏదైతే ఉందో ఈ ప్రూడెన్స్ కానీ లేదనంటే ఈ లియోనిస్ కానీ, ఈ రెండిట్లో మీరు ఏదో ఒక మందు అంటే మీరు వారధి స్ప్రే చేసిన తర్వాత ఒకసారి ఇది స్ప్రే చేసుకోండి. ఎందుకు చెప్తా ఉన్నాను అంటే ఈ మబ్బులకి ఏమన్నా వైరస్ అటాక్ కావచ్చు, కాకున్నా కూడా మనం దోమ మందులు స్ప్రే చేయలేదు ఈ మధ్యన కనుక ఒక్కసారి మనము దోమ మందులు స్ప్రే చేసుకోవాలి. ఈ దోమ మందు స్ప్రే చేసుకున్న తర్వాత మీకు చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అనేది మీ దగ్గరికి వస్తుంది. ఒకటి సెకండ్ క్రాప్ సెట్టింగ్ కోసం మీ మిరప పంటలో ఇప్పటి వరకు ఏదైతే ఉందో కాపు సెట్ అవుతూ ఉంటుంది. కాపు సెట్ అయిన దానికి గ్రోత్ అనేది ఆగిపోద్ది. ఈ గ్రోత్ అనేది ఆగిపోయిన దానికి గ్రోత్ తీసుకురావాలి నెక్స్ట్. ఈ గ్రోత్ తీసుకొచ్చి ఇమ్మీడియట్గా ఏం కావాలి అంటే పూత కావాలి, సెకండ్ క్రాప్ సెట్టింగ్ జరగాలి. సెట్టింగ్ జరగాలి అంటే దాని తగ్గట్టు ఒక ఎక్సలెంట్ ప్రొడక్ట్ కావాలి. ఈ ఏదైతే ఉందో వారధి స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఏం చేస్తాము, కామన్గా ఒకసారి వచ్చేసి దోమ మందు స్ప్రే చేస్తాము. మీరు కావాలంటే దోమ మందులో మీరు లియోనిస్లో అగ్రిప్రో కానీ అగ్రోమిన్ మ్యాక్స్ కానీ ఒకసారి న్యూట్రియంట్ కలుపుకోండి. న్యూట్రియంట్స్ ఇవ్వాలి ఖచ్చితంగా. అది కలుపుకున్న తర్వాత స్ప్రే చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేస్తాము అంటే డిఫెండరు, దాంతోపాటు ఆర్బిటార్ అని చెప్పేసి ఉంటుంది ఒకటి. డిఫెండరు, ఆర్బిటార్.
ఇది వచ్చేసి మీకు మీ మిరప పంటలో ఫస్ట్ కాపు సెట్ అయిన దానికి ఆల్రెడీ మొద్దుబారిపోయి ఉంటుంది మీ మిరప పంట. ఈ మొద్దుబారిపోయిన దానికి మంచి గ్రోత్ తీసుకురావాలి, సైడ్ బ్రాంచెస్ తీసుకురావాలి. ఆ కాండం మొత్తం ఏదైతే ఉందో కాండం నుంచి సైడ్ బ్రాంచెస్ రావాలి. చెట్టు ఆల్రెడీ పెరిగిపోయింది, ఆ పెరిగిపోయిన దాన్ని ఇంకా మనం పెంచలేము, అక్కడికే దాదాపు అది ఆగిపోద్ది. సో నిన్న చూసారు మీరు బ్రహ్మచారి వాళ్ళ తోట ఇంతవరకు ఉంది. సో దానికి సైడ్ బ్రాంచెస్ ఏదైనా ఉంటే కాండం నుంచి మళ్ళీ ఇంకో కొమ్మ రావాలి తప్పించి అది ఇంకా పైకి పెరగదు, ఇక అయిపోయింది. సో అలా తీసుకురావాలి అని అంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలి, ఒకసారి ఈ కాప్ సెట్టింగ్ అయ్యే క్రమంలో ఏదైతే ఉందో కాస్తున్నటువంటి కాయ కూడా సైజ్ రావాలి అంటే ఒకసారి మీరు ఖచ్చితంగా కాల్షియం కానీ లేదంటే యూరియా కానీ వేసుకోవాలి 100%. ఇప్పటి నుంచి మీరు యూరియా అలవాటు చేయండి, కనీసం ఒక 1, 2, 3 సార్లు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాయ శాతం పెరగాలి అని అంటే ఖచ్చితంగా మీరు యూరియా అనేది ఇవ్వాలి. ఇప్పుడు ఈ టైంలో 90 రోజులు 100 రోజులు దాటిన తర్వాత మీరు కావాలనుకుంటే ఒక ఎకరాకు ఒక బ్యాగ్ యూరియా ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ యూరియా ఇచ్చిన తర్వాత అంటే మీ గ్రోత్ రావాలి అంటే ఖచ్చితంగా కింద కూడా కాంప్లెక్స్ ఇవ్వాలి. ఆ కాంప్లెక్స్ ఇప్పుడు డిఏపిను 14-35 ఇస్తే సెట్ అవ్వదు, యూరియా ఇవ్వండి. ఆ యూరియా ఇచ్చిన తర్వాత మీరు పైన గనక ఒకసారి ఏదైతే ఉందో డిఫెండరు దాంతోపాటు ఆర్బిటార్ అని చెప్పేసి ఏదైతే ఉందో ఈ రెండు కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఏం జరుగుతుంది తెలుసా, 100కి 100% మీ గ్రోత్ ఏదైతే మిరప పంట ఏదైతే ఉందో ఆల్రెడీ ఒక కాపు సెట్ అయిపోయి ఆ సెట్ అయిపోయిన కాపు ఏదైతే ఉందో గ్రోత్ ఆగిపోయిందో ఆ ఆగిపోయినటువంటి గ్రోత్ని తీసుకొస్తుంది. గ్రోత్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా పూత రావాలి, పూత వస్తుంది, వచ్చిన పూత కాయగా మారుతూ ఉంటుంది. ఇది సెకండ్ క్రాప్ సెట్టింగ్ సంబంధించిన విషయం. ఖచ్చితంగా అంటే ఎవరైతే 100 రోజులు దాటిపోయి ఉన్నారో 100 రోజుల నుంచి 150, 180 రోజుల వరకు మీరు మిరప పంటని కాపాడుకోగలిగితే అప్పటి వరకు 2-3 సార్లు కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఒకసారి ఏదైతే ఉందో డిఫెండరు, ఆర్బిటారు, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు ఒకసారి సఫారీ స్ప్రే చేయండి. సఫారీ మొన్న చేశారు కదా, ఆ తర్వాత డిఫెండర్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కనుక సఫారీ స్ప్రే చేసుకుంటే, అంటే డిఫెండర్ ఏం చేస్తుంది, డిఫెండర్ ఆర్బిటార్ వచ్చేసి మొద్దుబారిపోయిన ముదిరిపోయిన తోటని గ్రోత్ తీసుకొస్తుంది. ఆ తీసుకొచ్చినటువంటి గ్రోత్ ఏదైతే ఉందో దాన్ని పూతగా కన్వర్ట్ చేయాలి, పూత అధికంగా రావాలి అని చెప్పేసి అంటే ఇమీడియట్గా మనము ఒకసారి కనుక సఫారీ మళ్ళీ ఒకసారి, అంటే సఫారీది రెండో డోస్ అన్నమాట. ఈ రెండో డోస్ సఫారీ కనుక మనం ఇచ్చుకున్నట్లయితే ఆ టైంలో ఈ గ్రోత్కి చాలా బ్రహ్మాండమైన పూత వస్తూ ఉంటుంది. ఆ వచ్చిన పూత మొత్తం కనుక మనం కాయగా మార్చుకోవాలంటే ఫస్ట్ ఒకసారి ఏం చేస్తాం మనము, డిఫెండరు ఆర్బిటార్ ఇస్తాము. ఆ తర్వాత వచ్చినటువంటి గ్రోత్కి మంచి పూత తీసుకొస్తాము, దానికోసం అని చెప్పేసి మనం సఫారీ ఇస్తాము. ఆ తర్వాత ఒక్కసారి కనుక మనం ట్రేసర్ చేసుకోగలిగితే స్ప్రే, ట్రేసర్ తెలుసు కదా, మన ఏది సారీ టెక్నికల్ సడన్గా స్పైనోసాడ్, ఈ స్పైనోసాడ్ ఏదైతే ఉందో టెక్నికల్ ట్రేసర్ అని చెప్పేసి మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. ఇది సెకండ్ క్రాప్ ఎవరైతే సెట్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారో వాళ్ళు ఒకసారి డిఫెండర్, ఆర్బిటారు, నెక్స్ట్ సఫారీ, ఆ తర్వాత కనుక ఒకసారి ట్రేసర్ కనుక చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ కాప్ సెట్ అవుతుంది. ఒక 8-10 క్వింటాల కాప్ సెకండ్ క్రాప్ అనేది ఈజీగా సెట్ అవుతుంది.
ఆ తరువాత ఏముంటుంది ఇక తర్వాత పెద్ద టెక్నికల్స్ ఏం స్ప్రే చేయము, 1-2 మందులు ఉంటాయి కామన్గా. నెక్స్ట్ ఒక కాప్ సెట్ చేసుకోవాలి, ఒక 8-10 క్వింటాల్ కాప్ సెట్ అవ్వాలి అనుకుంటే మీరు కామన్గా ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు సఫారీ ఏంటి, వారధి ఏంటి, దాని తర్వాత అలెక్సా 5G ఏంటి. మీరు వీటిని వరుసగా ఈ డోసులు అయిపోయిన తర్వాత కావాలంటే వీటిని వరుసగా 3 ఒకసారి స్ప్రే చేసుకొని ఒకసారి డెలిగేటో ట్రేసరో చేసుకుంటే ఈజీగా తక్కువలో తక్కువ మీరు ఒక 6 నుంచి 8-9 క్వింటాల్ కాప్ సెట్ చేసుకోగలరు. అంత బ్రహ్మాండంగా వస్తుంది. అది ఎప్పుడు 120-130 రోజులు దాటిన తర్వాత. అది నేను అప్పుడు మళ్ళీ ఒక వీడియో చేస్తానప్పుడు. సో ప్రజెంట్ అయితే ఈ వీడియో అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా మీరు ఎవరైతే నల్లి నల్ల తామర అటాక్స్ ఉన్నాయో రైతులు 100కి 100% ఒకసారి గ్రాసియా హనాబి, ఒకసారి అలెక్సా 5G. మరీ హెవీ విపరీతంగా నల్లి నల్ల తామర ఉందో ఒకసారి గ్రాసియా హనాబి, ఆ తర్వాత అలెక్టోసీజ్మేట్, ఆ తర్వాత అలెక్సా 5G, ఇలా మీరు స్ప్రే చేసుకోగలిగినట్లయితే మీ మిరప పంటలో ఖచ్చితంగా ఈ నల్లి నల్ల తామర ఉన్నా కూడా మిరప పంటని ఏం చేయలేదు, మీరు తీసుకోవాలనుకున్న దిగుబడి ఖచ్చితంగా తీసుకోగలరు. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.